Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది చెప్తానమాట. ఇంక ఇప్పుడైతే ప్రజెంట్ దారిలో అయితే ఉన్నాము. ఇప్పుడు ఎందుకు బయలుదేరాము అంటే ఆంధ్ర వెళ్తున్నాం అనమాట. ఎందుకు వెళ్తున్నాము అంటే పోయిన వీడియో పెట్టాను కదా, లాస్ట్ టైం వీడియో పెట్టాను కదా, ఏమనంటే నెల పొంగళ్ళకని బయలుదేరాము. సడన్గా ఇలా సూతకం అయితే వచ్చింది. ఇంకా అందుకని చెప్పి వెనక్కి వెళ్ళిపోమని చెప్పారు అని చెప్పాను కదా. అప్పుడు నెల పొంగళ్ళు అయితే ఆగిపోయాయి అనమాట. ఇప్పుడు అవే నెల పొంగళ్ళు ఈరోజు పెడతారనమాట. ఇంకా అంటే ఈరోజు అంటే రేపు సండే అనమాట. Saturday night twelve twelve తర్వాత పెడతారు. ఇంకా అందుకని చెప్పి అయితే స్టార్ట్ అయ్యాము. మెయిన్ ఇప్పుడు రీజన్ అయితే జర్నీ చేయడానికి రీజన్ అయితే అది. ఇంక ఇక్కడ అద్దంకిలో మా హస్బెండ్ వాళ్ళ మేనమామ వాళ్ళు ఉంటారనమాట. ఇంకా మేము దారిలో సింగరకొండ దగ్గర కూడా వెళ్దామని చెప్పి అనుకున్నాము, కానీ కుదరలేదు, టైం దాటిపోయింది. ఇంకా వెళ్తూ ఉన్నామన్నమాట. సింగరకొండ కూడా మీ అందరికీ చూపిద్దామని చెప్పి అనుకున్నాను, కానీ టైం అయితే దాటిపోయింది, గుడి మూసేసి ఉంటారు. టైం ఇప్పుడు వచ్చేసి బాబా టైం ఎంత అయింది? ట్వెల్వ్ థర్టీ అయిందంట. ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి గుడి క్లోజ్ చేసేస్తారు కదా, ఇంకా అందుకని సింగరకొండ ప్లాన్ అయితే మిస్ అయిపోయింది. ఇలా అయిద్ది అనుకోలేదు. సింగరకొండ కూడా వెళ్దాము అనుకున్నాం, కానీ మిస్ అయిపోయింది సింగరకొండ. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడికి వెళ్తాము అనేది వెళ్ళిన తర్వాత చూపిస్తాను ఇదే వీడియోలో. ఎవరింటికి వెళ్తాము అనేది చూ ఇంకా చూపించేది ఏముందిలే, చెప్పేశాను కదా. మా హస్బెండ్ వాళ్ళ మేనమామ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తామన్నమాట. ఈరోజు నైట్కి మా గుడి అమ్మవారి దగ్గరకైతే వెళ్తాము, మా ఇంటి దేవర దగ్గరకైతే వెళ్తాము. ఇటు అయితే నిద్రపోతూ ఉంది. లక్కీ హాయ్ చెప్పు. లక్కీ, ఏ లక్కీ చెప్పవా? నమ్ము కూడా నిద్రపోతుంది, వీడు కూడా నిద్రపోతున్నాడు. బాబా నువ్వు హాయ్ చెప్పు.
Hi friends.
ఇంకైతే ప్రజెంట్ దారిలో ఉన్నాము, వెళ్తూ ఉన్నాము, దారిలో ఉన్నాము.
ఇంక ఇక్కడ మేము ఎందుకు బయలుదేరాము ఏంటి అనేది చెప్పాను కదా, నెల పొంగళ్ళు అన్నమాట. నెల పొంగళ్ళకైతే బయలుదేరాము. ఇంకా వెళ్ళి నైట్ అనమాట, సాటర్డే నైట్ అనమాట మేము గుడి దగ్గరికి వెళ్ళాల్సింది. ఇంకా మేము మధ్యాహ్నానికి రీచ్ అయిపోయాం కాబట్టి అద్దంకి అయితే వెళ్ళామన్నమాట. చెప్పాను కదా మా హస్బెండ్ వాళ్ళ మేనమామ వాళ్ళు అయితే అక్కడ ఉన్నారనమాట. ఇంకా మేనమామ వాళ్ళ దగ్గరకైతే వెళ్ళామని వెళ్ళాము వెళ్ళాము వాళ్ళ దగ్గరకైతే వెళ్ళి ఈవినింగ్ వరకు అక్కడే ఉండేసి ఇంకా రిటర్న్ అయితే బయలుదేరామన్నమాట. ఇది సింగరకొండ మీకు చూపించాలనుకున్న సింగరకొండ అయితే అదనమాట. కానీ అక్కడికైతే వెళ్ళలేదు, టైం అయిపోయిందని చెప్పేసి. ఇంక ఇక్కడైతే అద్దంకి కూడా వచ్చేసేసాము. అద్దంకి వచ్చేసిన తర్వాత ఇంకా బాబాయ్ వాళ్ళ ఇంట్లోనే అన్నం తినేసేసి భోంచేసేసుకొని ఇంకా అక్కడే కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఇంకా అలా అయితే టైం స్పెండ్ చేసేసి ఇంకా బాబాయ్ వాళ్ళు కూడా ఇల్లు కట్టుకుంటున్నారు. ఇంకా అవన్నీ కూడా ఒక రౌండ్ చూసేసి మొత్తం కూడా ఇంకా తర్వాత తినేసేసి మళ్ళీ సెవెన్ ఈవినింగ్ సెవెన్కి అయితే మళ్ళీ కొలుపులు ఎక్కడైతే జరుగుతాయో అదే ఎక్కడైతే నెల పొంగళ్ళు పెడతారో అదే మా ఇంటి దేవర అని చెప్పాను కదా, మా దేవర ఇంటి దగ్గరకైతే అయితే వెళ్ళాము అనమాట. కొలుపులు అయితే చాలా బాగా జరిగినాయి. కానీ లాస్ట్ టైం వచ్చినంత మంది అయితే ఈ టై ఈసారి రాలేదనమాట. ఇంక ఇక్కడైతే భోజనం చేసేసుకుంటున్నాము. ఈ అమ్మాయి ఏమో మా పెద్ద ఆడబిడ్డ కూతురు అనమాట. ఆ బాబేమో మా చిన్న ఆడబిడ్డ కొడుకు అనమాట. నాకు ఇద్దరు పాపలు, ఇంకా మా ఫ్యామిలీ అనమాట. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నామంటే కొబ్బరికాయలు, బెల్లము, పాలు పొంగల్ పెట్టడానికి అని చెప్పి ఇంకా తలా ఒక కొబ్బరికాయ కొడదామని చెప్పి ఫైవ్ అయితే తీసుకున్నాము. బెల్లము, పాలు ఇంకా అవేమో ఇక్కడ కొన్నాను. ఇంటి దగ్గర నుంచి బియ్యము అవన్నీ తీసుకొచ్చాను అనమాట. ఇంక ఇక్కడక్కడ రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళామన్నమాట. ఇంకా వాళ్ళ పిల్లల్ని చూ హాయ్ చెప్పమని అంటున్నాను.
చూసి హాయ్ చెప్పు. అందరు పడుతున్నారు వీడియోలో. మీ పెద్ది మీ పెద్ది
నైజాంలో వాళ్ళు చూస్తారు, హాయ్ చెప్పు, వాళ్ళు చూస్తారు ఆడ. ఇంక ఇక్కడైతే అన్ని పలకరింపులు అందరు చుట్టాలకు వెళ్ళేసి టెంపుల్ దగ్గరకైతే వచ్చేసేసాము. ఇంక ఇక్కడ మా మింటూ అక్కడ భజన చేస్తున్నారనమాట. ఆ భజనకి మా మింటూ తల చూడండి ఎలా ఊపుతుందో. ఇక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదు, వింటూ ఉండండి.
ఉయ్యాల జంపాల ఊపినాములే ఊపినాములే కృష్ణ పాడినాములే, ఊపినాములే కృష్ణ పాడినాములే.
ఇంకా మా మింటూ చూసారు కదా ఆ సాంగ్కి తల ఎలా ఊపుతుందో. ఇంక ఇక్కడ అమ్మవారు అయితే ఒంట్లోకి వచ్చారనమాట. ఇంకా చూడండి అది కూడా.
ఇంకా అదంతా భజన కార్యక్రమం అయిపోయిన తర్వాత ఫస్ట్ ఆడపిల్ల ఆడపిల్లల పొంగలైతే ఈ ఈమె ఒక్కతే పెట్టిద్ది అనమాట. ఆడపిల్లలందరి మీద కలిపి ఒక పొంగలైతే పెట్టేస్తారు. ఇంకా ఈ పిన్ని అయితే ఇక్కడ పొంగలైతే పెట్టేస్తుంది. ఇక్కడ కూడా మళ్ళీ కొంచెం మళ్ళీ భజన కొంచెం కంటిన్యూ చేశారు మళ్ళీ, అంటే పొంగల్ పొంగే వరకు అని చెప్పి. ఇంకా అప్పుడు తల్లి అయితే ఒంట్లోకి వచ్చిందనమాట. ఈసారి మగ ఆయనకైతే వచ్చింది. ఇంక ఇదంతా కూడా కొత్తగా కట్టారనమాట. లాస్ట్ ఇయర్ ఒకసారి అయిపోయినాయి, ఈ ఇయర్ ఒకసారి అయిపోయినాయి, ఇంకొక నెక్స్ట్ ఇయర్ ఈ త్రీ ఇయర్స్ అయిపోతే తర్వాత నుంచి ఫోర్ ఇయర్స్ కానీ త్రీ ఇయర్స్కి కానీ అలా పెడతారంట కొలుపులు. ఫస్ట్ త్రీ ఇయర్స్ అయితే ఇట్లా వరుసగా పెట్టాలంట. ఇంక అందుకని చెప్పి ఇది సెకండ్ టైం అనమాట కొలుపులు. కొలుపులు అయిపోయినాయి. ఇది నెల పొంగళ్ళు అనమాట. ఈరోజు తీసే వీడియో నెల పొంగళ్ళ వీడియో అనమాట. ఇదైతే కొలుపుల వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే అమ్మవారి విగ్రహాలు, ఇంకా బల్లావులు, ఇంకా అమ్మవారికి సంబంధించిన వస్తువులు ఇవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా గుడి బయటకు తీసుకొచ్చేసి వాటిని ఫస్ట్ క్లీన్ చేసి మళ్ళీ అంతా పూజించిన తర్వాత మళ్ళీ అంతా కూడా చూయించాను చూడండి. ఇప్పుడైతే ప్రజెంట్ అమ్మవారి విగ్రహాలని, అమ్మవారికి సంబంధించిన ఐటమ్స్ మొత్తం కూడా క్లీనింగ్ చేయడం కోసం అని చెప్పి బయటకైతే తీసుకొస్తున్నారనమాట డప్పుల సౌండ్ తోటి. ఇంకా ఒక పక్కన అమ్మవారి విగ్రహాలని ఇవన్నీ క్లీనింగ్ చేసే ప్రాసెస్లో ఉంటే ఇంకొక పక్కన ఈయన కథ చెప్తారనమాట. ఇంకా వాళ్ళు నీట్గా అమ్మవారి విగ్రహాలని అంటే ఇలా ముగ్గులు నీట్గా వేసేసి, రంగోలీ వేసేసి నీట్గా కలర్స్ తోటి ఆ రంగోలీ మీద ఆ ముగ్గుల మీద అమ్మవారి విగ్రహాన్ని అలాగే అమ్మవారికి సంబంధించిన వస్తువులని బల్లావుల్ని పెట్టేసి ఇంకా ప్రాసెస్ మొత్తం కూడా చూయించాను. చాలా అంటే చాలా బాగా జరిగినాయి పొంగళ్ళు అయితే. చాలా బాగా ఎంజాయ్ చేసాము మేము కూడా. నిద్రే పోలేదండి, నిద్రే పోలేదు. పిల్లలతో సహా అందరూ నైట్ మేల్కొని ఉన్నారు.
మేమేమనుకున్నామంటే లాస్ట్ టైం అందరూ కోడళ్ళు కూడా పొంగళ్ళు అయితే పెట్టారనమాట. ఇంకా ఈ సేమ్ ఇయర్ కూడా అలాగే పెడతారని చెప్పి నేనైతే పొంగల్ పెడదామని చెప్పి ఇంటి దగ్గర నుంచి చెప్పాను కదా, బియ్యము ఇంకా ఇవన్నీ తీసుకొచ్చానని చెప్పి. ఇంకా అక్కడ ఎవరు పెట్టలేదు, ఆడపిల్లల తరపున ఒక పిన్ని పెడతారని చెప్పాను కదా, పిన్ని పెట్టేసింది. పిన్ని పెట్టేసిన తర్వాత ఇంక ఇక్కడ నేనైతే నేను ఒక్కదాన్నే పెట్టానన్నమాట. పిన్నితో పాటు నేను కూడా పెట్టానన్నమాట. కోడళ్ళ తరపున నేను ఒక్కదాన్ని పెట్టాను పొంగలైతే. ఇంకెవ్వరు చాలా వరకు అయితే ఎవ్వరు చేయలేదన్నమాట పొంగళ్ళు. ఇంకా అది కూడా కాకుండా తీసుకొచ్చిన బియ్యము, బె బెల్లము ఇంకా అవన్నీ పాలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవి రిటర్న్ తీసుకెళ్ళడం ఎందుకులే, పెట్టుకుంటే మంచిది అని చెప్పి అక్కడున్న వాళ్ళందరూ కూడా అన్నారనమాట. ఇంకా ఎందుకులే ఆలస్యం చేయడం అని చెప్పి నేను కూడా తలస్నానం చేసేసేసి అంటే తడి బట్టల మీదే పెట్టేశాను అనమాట. పొంగలైతే నీట్గా మంచిగా చుట్టూరు బాగా పొంగింది. చూసారా, పాలు కూడా పొంగడం అయితే అయిపోయిందనమాట. నేను నాకు తెలిసినంతలో అమ్మవారికి నిష్టగా అయితే ఇలా చేసేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ పక్కన చుట్టాలు వాళ్ళందరూ ఉన్నారనమాట. చుట్టాలు వాళ్ళ పిల్లలు ఇంకా అక్కడ తెలిసిన వాళ్ళు వాళ్ళందరూ ఉంటే వాళ్ళతో మాట్లాడుకుంటూ వీడియో అయితే పిల్లలకి ఇచ్చాననమాట తీయమని చెప్పేసి. ఇంకా హస్బెండ్ చిన్నపిల్లలు కదా, అదే మా పిల్లలు చిన్నపిల్లలు కదా, ఇంకా హస్బెండ్ వదిన వీళ్ళందరూ పిల్లల్ని పట్టుకొని లోపలైతే కూర్చొని ఉన్నారనమాట. ఇంక ఇక్కడ పొగ ఇదంతా వస్తుంది కదా అని చెప్పేసి వాళ్ళని ఇటు బయటకైతే తీసుకురాలేదు. ఇంకా అక్కడ తెలిసిన పిల్లలు వాళ్ళు ఉంటే వాళ్ళకైతే ఇచ్చాననమాట వీడియో తీయమని చెప్పి. ఆ పొయ్యి మీద పెడ ఆ పొయ్యి మీద పొంగల్ చేస్తుంటే నిజంగా అండి చేతగాని పని కదా, చాలా విసుగు అనిపించింది. విసుగు అంటే చేత కావట్లేదు కదా, కష్టంగా అనిపించింది అనమాట. చూసారా, ఇంకా అమ్మవారి విగ్రహాలని మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత ప్రాసెస్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చూసారు కదా, ఇంకా ఇస్త నీట్గా ముగ్గులైతే వేసేసిన తర్వాత ఇస్తర్లు పెట్టి ఇస్తర్లో బియ్యము ఇంకా తమలపాకు ఆకు వక్క ఇవన్నీ పెట్టేసేసి అమ్మవారి విగ్రహాలని దీపము ఇంకా ఇవన్నీ కూడా బల్లావులు ఇవన్నీ కూడా నీట్గా అలాగైతే పెట్టేసేసేసారనమాట. ఇంక ఇప్పుడైతే
అసలు సంబరం ఇప్పుడైతే స్టార్ట్ అవుతుందన్నమాట. ఫస్ట్ భజన కార్యక్రమం అయితే పెట్టేశారు. భజన కార్యక్రమం అయిపోయిన తర్వాత పొంగళ్ళు ఇవన్నీ పొంగిచ్చేసేసుకున్న తర్వాత, అంటే ఈ పొంగళ్ళు ఇవన్నీ పొంగేలోపు అమ్మవారి విగ్రహాలని ఇవన్నీ నీట్గా క్లీన్ అయి క్లీనింగ్ అవన్నీ చేసేసుకుంటారు, ముగ్గులు అవన్నీ వేసేసుకుంటారు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయన కథ చెప్తున్నారు. ఇక్కడ తల్లి ఒంట్లోకి అయితే వచ్చేసింది.
ఇంక ఇక్కడ మగవాళ్ళందరూ కూడా డాన్స్ అంటే సంబరం చేసిన తర్వాత తల్లి అయితే ఒంట్లోకి వచ్చి ఒక వాక్ అయితే ఇచ్చేసి వెళ్ళిపోయిందనమాట. అంటే తనకి ఇష్టమైన బిడ్డ ఎవరో రాలేదంట, ఇంకా ఎందుకు రాలేదు ఏంటి అని చెప్పి అయితే అడిగారనమాట, అడిగిందనమాట తల్లి. ఇంక ఇక్కడ అందరూ ఇందాక అందరూ మగవాళ్ళు చేస్తారు కదా, ఇప్పుడు అందరూ ఆడవాళ్ళు చేస్తారనమాట. అందరినీ దండం పెట్టుకొని స్టార్ట్ చేయమన్నారు. ఇంకా మళ్ళీ తల్లి ఒంట్లోకి అయితే వచ్చేసింది.
ఇంక ఇక్కడ సంబరం అంతా కూడా అయిపోయిన తర్వాత ఎక్కడి వాళ్ళు అక్కడ అలసిపోయి అయితే కూర్చున్నారనమాట. ఇంకా సంబరం అంతా అయిపోయింది. నేను కూడా ఇంకా పొంగల్ పెట్టేసేసానని చెప్పాను కదా, ఈ అక్కడ పొంగలి కుండలు కూడా కనిపిస్తున్నాయి. ఇంక ఇక్కడ అయితే అందరూ కూడా ఇంకా ఆ ఊరు గల్లా వాళ్ళైతే కొంతమంది వెళ్ళిపోయారు కూడా ఇంటికి. ఇంకా కొంతమంది మేమైతే ఇంకా అక్కడే ఉన్నాము. ఆ నైట్ మొత్తం కూడా గుడి దగ్గరే ఉన్నామన్నమాట. అంతా చూస్తూ గుడి దగ్గరే ఉండిపోయాము. ఇంకా కొంతమంది వేరే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా వాళ్ళతో పాటు మేము కూడా అక్కడే ఉన్నామన్నమాట. పిల్లల్నేమో కారులో పడుకోబెట్టేసాము. తర్వాత అంటే మొత్తం ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత పిల్లల్ని అయితే కారులో పడుకోబెట్టేసాము. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నారంటే చివరిగా హారతి అయితే ఇస్తారనమాట.
ఇంకా చివరగా హారతి అయితే ఐదుగురు ఉంటారు మొత్తం.
ఆ ఐదుగురు మాత్రమే ఇస్తారు, ఇంకా వేరే వాళ్ళు ఎవ్వరు ఇవ్వకూడదనమాట. ఆ ఐదుగురు వీళ్ళే అనమాట. వీళ్ళు మాత్రమే మూడు చుట్లు తిరిగేసేసి అమ్మవారికి హారతిలాగా చూయించేసేసి ఇంకా దీపాన్ని అక్కడ పెట్టేస్తారనమాట.
అమ్మవారి సీతాల దీపం కోలు మీద నిలబడి సమయ
సెలవు సెలవు.
ఇంక ఇక్కడ వీరతాళ్ళు తీసుకొని ఇంకా సరదాగా కొంచెం సేపు ఆట కూడా ఆడతారనమాట. అంటే ఒకళ్ళు ఇలాగా చేతి మీద పెట్టుకొని చాపి ఇలా పట్టుకుంటే వేరే వాళ్ళు కొడతారనమాట. సౌండ్ వస్తుంది మంచిగా, అదొక ఆచారం అనమాట. అది కూడా ఆడేశారు మగవాళ్ళు కొంతమంది బయటకు వెళ్ళేసి.
ఆ మీ గాలం వారు అన్నల తమ్ములు తల్లి గుమ్మాలు కొలిసేటి.
ఇంక ఇక్కడ వేరే తాడుతో ఆడతారు అని చెప్పాను కదా, ఇంక మగవాళ్ళు అయితే ఆ పని చేసేసుకుంటున్నారు. అది అయిపోయిన తర్వాత అమ్మవారికి రెండు పోతులను అయితే రెండో మూడో బలిస్తారు కదా, ఇంకా అవి బలించడానికైతే అక్కడ ఆ పని అయితే చేస్తున్నారు. ఇంక ఇది నెక్స్ట్ డే, అదే సండే అనమాట. సండే ఎయిట్ నైన్ ఆ టైంలో అనమాట. ఇంకా విందు భోజనాలు అయితే అయిపోయినాయి, నెల పొంగళ్ళు అయిపోయినాయి. ఇంకా భోజనాలు చేసేసి రిటర్న్ అయితే అయిపోయామన్నమాట మేము. నెల పొంగళ్ళు అయితే చాలా బాగా జరిగినాయి, అమ్మవారు చాలా బాగా జరిపించుకున్నారనమాట. ఇంకా మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా వదిన లాస్ట్ టైం వచ్చినప్పుడు ఫీల్ అయింది, ఎందుకు వెళ్ళలేకపోయినా, ఎందుకు ఇలా అయిందా అని చెప్పి. ఆ వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమైద్ది అనమాట, లాస్ట్ టైం నెల పొంగళ్ళు ఎందుకు ఆగిపోయాయి అనేది వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసిన వాళ్ళకే అర్థమైద్ది అనమాట, ఎందుకు ఆగిపోయినాయి, ఎందుకు వెనక్కి వెళ్ళిపోయాము. అప్పుడు మా వదిన బాధపడింది. ఇంకా మా వదిన కూడా ఈసారి రావడం చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా ఇది మార్నింగ్ అని చెప్పాను కదా, మా లక్కీ అయితే ఇంకా నిద్ర లేవలేదు. మా మింటూ అప్పుడే జస్ట్ now నిద్ర లేచింది. మా నమ్రత ఏమో, అంటే మా పెద్ద ఆడబిడ్డ కూతురేమో వీడియో తీస్తూ ఉందన్నమాట. ఇంక మేమేమో తింటూ ఉన్నాము. మటన్ కర్రీ వేశారు, పప్పుచారు, అంటే నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి పప్పుచారు. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.